చలో వెలుగొండ ప్రాజెక్ట్ పేరుతో జనసేన పార్టీ మార్కాపురం నియోజకవర్గం సమన్వయకర్త ఇమ్మడి కాశీనాథ్ ఆధ్వర్యంలో 28వ తేదీ ఆదివారం నాడు మార్కాపురం నుంచి పాదయాత్రను ప్రారంభించి 64 గ్రామాల మీదుగా మార్కాపురం, తర్లుపాడు, కొనకనమిట్ల, పొదిలి మండలాల్లో 10 రోజుల పాటు జరిగే పాదయాత్ర 140 కిలోమీటర్లు ప్రయాణించే విధంగా రూట్ మ్యాప్ను విడుదల చేశారు. చలో వెలుగొండ ప్రాజెక్ట్ గోడ పత్రికను జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాదెండ్ల మనోహర్ ఆవిష్కరించారు. వెలుగొండ సాధన మార్కాపురం జిల్లా సాధన లక్ష్యంగా పాదయాత్ర సాగుతుందని జనసేన నియోజకవర్గ సమన్వయకర్త ఇమ్మడి కాశీనాథ్ మీడియాకు తెలిపారు.
అనాదిగా నిర్లక్ష్యానికి గుర్తున్న మా ప్రాంతం రైతాంగం కానీ, ఇక్కడ వలస కూలీలు వలసలు ఆపాలన్నా, ఈ యొక్క ప్రాంతానికి మంచి భవిష్యత్తు రావాలన్నా మాకున్న ప్రధాన అంశాలు వెలుగొండ ప్రాజెక్ట్ ఒకటి, రెండవది ప్రత్యేకమైన జిల్లా. ఈ రెండు మాకు అచీవ్మెంట్ క్లియర్గా ఉంటే ఈ యొక్క రెండు మా ప్రాంతానికి ఈ రెండు అంశాలు సజావుగా జరిగితే సస్యశ్యామలాభివృద్ధి, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఒక భావంతో ప్రజలను మేల్కొల్పే విధంగా వైకాపా పార్టీ యొక్క వైఫల్యాన్ని ఎండగడుతూ మేము ఈ పాదయాత్ర శ్రీకారం చుడుతున్నాం. ఈ నెల 28 నుంచి మేము ఈ యొక్క పాదయాత్ర శ్రీకారం చుట్టాలని నిర్ణయించుకున్నాం.